హాయ్ అండి, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగున్నా, మీరు బాగున్నా మనస్ఫూర్తి కోరుకున్నాండి. అయితే పొద్దున్న చెప్పే కదా మీకు, నేను ప్రార్థన నుంచి రాగానే ఏం బిర్యానీ చేద్దాం అనుకుంది,
మష్రూమ్ బిర్యానీ.
మష్రూమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను అండి. అసలు నేను సండే వచ్చేటప్పుడు ఏదో ఒకటి తింటాను, ఎందుకంటే నేను సండే ఏదో ఒకటి మీకు పెడతా ఉంటా కదా, నేను బిర్యానీ అయినా లేకపోతే అసలు వాస్తవంగా అయితే ఈరోజు అయితే నేను ఫ్యామిలీ మొత్తం తీసుకొని గుంటూరు బిలాల్ వాటర్కి వెళ్ళాలనుకున్నాను. బిలాల్ వాటర్ కాదు, ఏం వాటర్
ఏమన్నా
సరే అండి. ఇంకా అక్కడైతే మన నైట్ కూడా తిన్నాము, అక్కడే అయితే మన నైట్ కూడా తిన్నామండి. తిన్న తర్వాత ఇంకా నేను వాళ్ళ బాబాయ్ కలిసి ఇద్దరం తిన్నామండి. తిని ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా పురుగు మందులు తీసుకుని వచ్చాము. మళ్ళీ ఇంకా ఆ రోజు అనుకున్నాను నేను, ఇంక ఫ్యామిలీ మొత్తం కలిసి పిల్లలు కూడా ఉన్నారు కదా, పిల్లలతో కూడా సరదాగా ఒక వీడియో తీసుకోవచ్చులే పిల్లలతో కోసం అని చెప్పి, పిల్లలు కూడా తింటారని చెప్పి నేనైతే అనుకున్నాను. కానీ అది కుదరలేదండి. ఇంక రోజు అయితే ఇంకెందుకులే బాబా ఆడదాకా అని చెప్పి అంది. ఇంకా అందుకని చెప్పి ఇంక నేనైతే సరే ఇంకా రోజే మాట ఎందుకులే అని చెప్పి నేను కూడా ఇంక సరేలే రోజా ఇంకా అట్టయితే మనం ఇక్కడే వండుకొని తిందామని చెప్పి అంటే మంచూరి బిర్యానీ ఉంది,
మష్రూమ్ అంటే పుట్టకుక్కల బిర్యానీ.
మష్రూమ్ బిర్యానీ అంటండి. సరేనండి, ఇంక ఈ బిర్యానీ అయితే నాకైతే తెలియదండి. ఇంక మసూరి బిర్యానీ అంట, మసూరి బిర్యానీ అంట,
మష్రూమా? మష్రూమ్.
మష్రూమ్ బిర్యానీ అంటండి. సరే ఏ బిర్యానీ ఒక బిర్యానీ అండి, పుట్టకొక్కుల బిర్యానీ అది. నేను మొన్న యూట్యూబ్ కోసం అని చెప్పి అదే మీకు ఏమేమి సరుకులు తీసుకున్నాను అని చెప్పి చూపిద్దాం అనుకుని ఇంకా నేను గుంటూరు పోయా కదా. ఇంకా గుంటూరు పోయిన తర్వాత ఇంకా అక్కడ పోయిన తర్వాత అయితే ఇంకా మన ఏమి షాప్ ఏం పేరు అది, డీమార్ట్లోకి వెళ్ళామండి.
మాట.
డీమార్ట్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అందులో అన్నీ తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా రోజా అయితే ఇంకేదో అడిగింది. ఏం అడిగినా అది దాని పేరేం పేరు నేను చెప్పేదానికంటే కూడా రోజా చెప్తే ఇంకా బాగుండదు కదండి మీకు. ఏం పేరు? సరే అండి, ఇంకా రోజా ఇదేం పేరు దాని పేరు?
ఏం పేరు?
కుక్కర్. కుక్కర్ అయితే అడిగిందండి, పప్పు కుక్కర్ అయితే ఇప్పించాను.
పప్పు కుక్కర్.
ఇంకా అదైతే 800 పడింది. సర్లే అని చెప్పి ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా పిల్లల కోసం చెప్పి మేమైతేనేమో ఇంకా నేనైతే ఇంకా అక్కడ నుంచి ఇంక పప్పు కుక్కర్ తీసుకుని వచ్చేటప్పటికి వాళ్ళకైతే ఇంకా
అయినా నీకు జ్వరం వచ్చింది, ఇప్పుడు బిర్యానీ గిర్యానీలు అవసరమా?
సరే అని చెప్పి ఇంకా అక్కడ నుంచి అయితే పిల్లల కోసం చెప్పి మళ్ళీ నూడిల్స్, చికెన్ నూడిల్స్ అయితే పిల్లల కోసం చెప్పి తీసుకున్నాను. చికెన్ ఫ్రైడ్ రైస్ నూడిల్స్ కదండి, ఫ్రైడ్ రైస్ అయితే కట్టించుకున్నాను. రోజా కూడా ఒకటి తింది కాబట్టి ఇంకా సరేలని చెప్పి పిల్లలు కూడా ఖాళీగా ఉంటారని చెప్పి పిల్లల కోసం కూడా ఒకటి కట్టించుకున్నాను. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ ఇంకా ఈరోజు అసలు అదే స్పెషల్ అయితే ఈరోజు తిందాం అనుకున్నా దామ్ దీమ్. ఇంకా చెప్పే కదా పొద్దున మీకు, రోజాకి నాకు పిల్లలకి ఇద్దరికి పోటీ పెడదాం అనుకున్నాను. అసలుకి ఈరోజు వీడియో అయితే కిక్ ఇంకా మామూలుగా ఎక్కేది కదండి. కిక్ సినిమా చూసి ఉంటారు మీరు, ఆ కిక్ సినిమా ఎట్టుండదు అట్టుండేది మీకు. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా నేను ఈరోజు అసలు మీతో ఎంత సంతోషంగా అసలు ఈరోజు ఎప్పుడు నేను వీడియో మొదలు పెట్టిన తర్వాత అంత సంతోషంగా ఉండకూడదు, అంత సంతోషంగా ఉందనుకున్నాను. కానీ అదే అంటారు చూడండి, ఎంత నవ్వితే అంత ఏడవాల్సి వచ్చింది అన్నట్టు. నేను పొద్దున మీతో ఇంకా వీడియో కోసం వీడియో కోసం వీడియో కోసం అని చెప్పి పొద్దున ముందుకు పోయి వచ్చి కూడా ముందుకు పోయి కానీ మళ్ళీ తల పోసుకుని తల పోసుకుని కూడా మళ్ళీ ప్రార్థన పోయి వచ్చిన కానీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీద్దామని ఎంత తపన పడ్డా కానీ ఇప్పుడే జస్ట్ నేను ముందేసే ఆయన అంటే డాక్టర్ గారు అండి, నేను పొలాన్ని ముందేస్తూ ఉంటాను ముందు కట్టలేక ముందుగానే. ఇంకా ఆయన దగ్గరికి అడిగేది ఫోన్ చేసి అడిగితే సంగతి మా ఎట్లుందా అని చెప్పాను అంటే జ్వరం ఉందని చూద్దాం రా అని చెప్పి జ్వరం కోసం చూపించుకోవడానికి పోయేటప్పటికి ఇంకా అక్కడైతే 101 జ్వరం ఉందన్నాడండి. ఇంకా నాకైతే మరి చూడండి, ఇంకా ఇదేందా అసలు జ్వరం లేనట్టే ఉందండి, అసలు జ్వరం లేనట్టే ఉంది, బాగా హుషారుగా ఉంది. అయినా కానీ నిన్న ఒక ఇంజక్షన్ చేయించుకున్నాను. నిన్న ఒక ఇంజక్షన్ చేయించుకున్న తర్వాత బాగా హుషారు వచ్చింది. ఇంకా అబ్బా నాకు ఏం బాధలేదు అనుకుని ఎంతో సంతోషపడ్డాను. ఇంకా సంతోషపడ్డ తర్వాత మళ్ళీ ఈ రోజు పోయి చేయించుకుంటే 101 జ్వరం ఉందన్నది ఎప్పటికి నాకైతే.
సంతోషపడబట్టే జ్వరం వచ్చింది.
ఇంకా సర్లే అని చెప్పి ఇంకా 101 జ్వరం ఉందనేటప్పటికి మళ్ళీ తప్పదుగా మనకి, మన ప్రాణం కంటే ఎక్కువైంది ఏది కాదు కండి. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ నాకు ఇంజక్షన్ అంటే బో భయం అండి. అంటే బో భయం అంటే అంత భయం కాదులే, చేయించుకుంటాను. కాకపోతే దాన్ని చూస్తేనే ఒక గుణపం కూర్చున్నట్టు ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇంకా ధైర్యంగా చేయించుకున్నాను ఒక ఇంజక్షన్. జ్వరంకి అయితే ఇంకొక సాయంత్రం కూడా ఒక ఇంజక్షన్ చేద్దాం అనుకున్నాడు. ఈ రోజైతే పాపం పసిపిల్లలు అయితే అల్లాడుతున్నారండి. నాకు ప్రాణం అయితే విలవిల్లాడిపోతుంది. ఎందుకంటే నా కోసం చెప్పి వీళ్ళందరూ పస్తుండటం నాకు అసలు నచ్చలేదు. అందుకని చెప్పి అయినా కానీ మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పిల్లలను చూస్తుంటే నాకు ప్రాణం అవసరం మాట్లాడుతుంది. ఎందుకంటే వాళ్ళ కోసం నేను చేసేది కూడా చెందేది కూడా వాళ్ళ కోసమే కదండి. మరి అందుకని చెప్పి నేనైతే ఇంకా చూస్తా, ఇంకొక అరగంటలో కూడా ఇప్పుడు వెళ్ళిపోతా, వెళ్ళి మీకు చూపిస్తాను. ఒకసారి వాళ్ళు పట్టుకుని వండుకొని తింటారు. నా ఒక్కరి కోసం చెప్పి ఇంతమంది పొట్టలు కలవడం అది మంచి పద్ధతి కాదు కదా. వాళ్ళు పట్టుకొని తింటారు. నేనైతే మటుకి ఇంక 2 రోజులే కదా, ఇంకా తర్వాత మళ్ళీ దబిడి దిబిడి మళ్ళీ తింటా ఉంటాను. ఇంకా తిన్న తర్వాత ఈసారి ఇంటికాడ చేయించిన అండి, ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్ళి హోటల్లో పెడతాను. అండ్ సండే అది కూడా మీకు చూపిస్తాను, వీడియో తీసి చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే చెరుకులు వెళ్ళబోతున్నాను, అంటే ఇంకో పావు గంటలు వెళ్తాను. ఇప్పుడే కదా ఇంటికి తెచ్చుకుని బిల్ల వేసుకున్నది. ఇంక చెరుకులు వెళ్ళిన తర్వాత ఒక అరకిలో అంటే కిలో అయితే తెచ్చామని నేను అంటే నేను కూడా తినేవాను కాబట్టి కిలో అయితే తీసుకొచ్చామని. ఇంక వీళ్ళే కదా పిల్లలు, ఇంకా రోజా ఒక్కతే కదండి. ఇంకా అందుకని చెప్పి ఇంక ఈరోజు సండే కదా, ఇంకా మళ్ళీ
చికెన్ వద్దు, ఏం వద్దులే పోయి. మిల్ మేకర్ టమాటా.
సండే వచ్చేటప్పటికి ఇంక వారం అంటే ఇంకా ఆ రోజుకి మళ్ళీ ఏడో రోజు సండే వచ్చేది. అంటే ఈ 6 రోజులు గడిచిపోయినాక ఏడో రోజు సండే వచ్చేది. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఇంక ఈరోజు వెళ్తాను, తీసుకొస్తాను. ఎందుకంటే పిల్లల కోసం వాళ్ళు, నా కోసం వాళ్ళు పాపం ఏం తింటారండి. ఇంక నేను మొన్న తీసుకొచ్చాను కానీ వాళ్ళు తినట్లేదు, అయినా కానీ పెట్టే తినేటైనా పెట్టలేదు వాళ్ళకి. అందుకని చెప్పి ఇంకా అందునే వెళ్తాను ఇంకొక అరగంటలో. ఇప్పుడే చూడండి చిరుచామలు పుట్టుకొస్తుంది కదా. నాకు ఏదైనా కానీ ఇంజక్షన్ చేసిన నెమ్మని అయితే మడిగండి టక్క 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 టక్క. ఎందుకంటే నా బాడీ మొత్తం ఎప్పుడు నేను పొలాలు తిరుగుతుంటాను. 24 గంటల సేపు నేను గన్ను ఎత్తుకున్నాడే, గన్ను ఎత్తుకోవడం ఖచ్చితంగా చెప్పే కదా పొద్దున్న మీకు నేను అరగంటకి పావు గంటకి ఎకరం అయిపోయింది నాకు, అట్లా తిరుగుతాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇదే ఈ తిరుగుడు ఎక్కువైపోయా. ఒక పూటలోనే 10 ఎకరాలు వేసా, అసలు ఎవరు వేయలేరు, నేను ఎవరు చూడలేదు. 10 ఎకరాలు వేసాను. 10 ఎకరాలు వేసేటప్పటికి నాకు ఒళ్ళు నలిగినట్టే ఉంది. అందుకని చెప్పి ఇంకా 10 ఎకరాలు ఈ పొద్దున 4 ఎకరాలు 14 ఎకరాలు వేసానండి. ఇంకా అందుకని చెప్పి ఇంక పిల్లల కోసం అయితే ఇప్పుడు వెళ్తున్నాను. రోజే వద్దన్నా సరే నేను కంపల్సరీ తీసుకొచ్చి పిల్లలకి పెట్టాల్సిందే. నేను తిన్నాను, ఎందుకంటే నేను అంటే నా ఫీవర్ వచ్చింది కదా, నేను తినకూడదు కదా అందుకని చెప్పి వాళ్ళు తింటారు. నేనైతే మటుకి ఇడ్లీ పోపించుకొని ఇడ్లీకి ఆనకలు సాయంత్రం అయితే ఇడ్లీ పోపించుకొని తింటాను. ఇడ్లీ పోపించుకున్న తర్వాత ఇంకా సాయంత్రం కూడా ఇడ్లీ తిని, రేపు పొద్దున కూడా ఇడ్లీ తిని, రేపు కూడా రెస్ట్ తీసుకోమన్నారు. సరేలే రేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఎల్లుండి అయితే మళ్ళీ పని మొదలు పెడతాను. ఏదో పని నా తడుపులోనే ఉందో మరి పురుగు నా తడుపే తడుపుకోవాలి, లేట్ అయిపోయింది. ఇప్పటికే మినిమం 6 ఎకరాలు వేసాను. నాకైతే ఎవరు చేసేయలేదు కాబట్టి నేను ఒక్కనే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇంజిన్ కూడా లైన్ ఉంది. మొత్తం తడుపుకొని ఒకసారి ముందుకాలు కొట్టుకొని, ముందుకాలు కొట్టుకున్న తర్వాత కలుపు ముందు కొట్టుకుని, కలుపు ముందు కొట్టుకుంటే నా పని అయిపోయినట్టు. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా ప్రశాంతంగా నా చేలో పని అయిపోతే ఇంకా తర్వాత ఏదో పనికి వెళ్తూ ఉంటాను. ఈ లోపల పిల్లల కోసం చెప్పి చెరుకు వెళ్ళి మటన్ చికెన్ తీసుకొస్తాను. చికెన్ తీసుకొచ్చేటప్పుడు రోజు అయితే బిర్యానీ రెడీ చేస్తుంది. ఆదర్శ్ అండి చూశారు కదా,
సరేనండి, ఇంతకలైతే ఆదర్శ్ అయితే నిద్రపోతా ఉన్నాడు కదా, ఇంక ఇప్పుడే అండి నిద్రపోయి లేచాడు. ఇంకా అదేవిధంగా ఆదర్శ్కి అయితే వేసి ఇచ్చాను.
ఆదర్శ్ చూడు, ఒరే నువ్వు వంట చూడయా, నువ్వు ఆదర్శ్ నేను చూపించలేదు అంటున్నారు. అబ్బో లవ్లీ బాయా,
ఆదర్శ్ అందరికి లవ్లీ బాయ్. లవ్లీ బాయ్ వా అక్షయ్? ఆదర్శ్ నువ్వు?
అబ్బో
అబ్బో నువ్వు లవ్లీ బాయ్ వా?
లవర్ బాయా లవ్లీ బాయా?
ఎవరికి? ఆదర్శ్ బిర్యానీ ఎట్టుంది నీకు? ఎట్టుంది?
అదే ఇంట్లో ఏదో తింటా ఉన్నాను కదా, నోరంతా గొలగొలగా ఉంది కదా.
సూపర్గా ఉందా?
అమ్మ
అబ్బో
ఏదో తింటా ఉన్నాను కదా, నోరంతా గొలగొలగా ఉంది. ఇయ్యన్నా తిన్నాక నీ అట్ట చెప్పి నాకు మళ్ళీ తిన్న తిడతాం ఇదేమో తిన్నా ఏం కదా.
తిను, ఏదో ఒకటి తిను. ఇంకా అదేవిధంగా మా ఆశ్రితకు కూడా వేసానండి. ఇంకింతకు కూడా ఆశ్రిత అయితే వేడి వేడి మీదగా అయితే తినలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడే వేసి ఇచ్చాను. ఇంకా ఆశ్రిత అయితే తింటుంది. అదేవిధంగా ఇంకా అక్షయ్కి వచ్చేసి ఇంకా పెరుగు అన్నం వేసి ఇచ్చానండి. ఇంకా దాంట్లో అయితే పెరుగు వేసి ఇచ్చాను. అక్షయ్ హాయ్ హాయ్. ఆదర్శ్ ఇంకా తిన
అదా కొట్టే
నీకోసమేమో. అబ్బో అలా కాదు, అందరికి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
అబ్బో
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నా? ఏం చెప్పమంట?
అదా కూర టేస్ట్ ఎట్టుంది చెప్పలేదు ఎందుకు నువ్వు?
సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉందా? సూపర్గా
ఊరుకరు నా కొడక, ఎంత అసలు బాగుందని ఇప్పుడేమో బాగాలేదంటున్నాడు, యాక్షన్ చేస్తున్నాడు వీడు.
ఏది అక్కలమంటున్నా అంటే వాడు అర్థమైంది అనుకున్నా, నాకేందో ఈరోజు సండే అయినా కానీ మొక్క పెట్టకుండా ఇల్లు ఇల్లు పెట్టా వాడనుకున్నా కదా. అదే
ఇంకా పిల్లలకైతే వడ్డించేసాను. ఇంకా మష్రూమ్ బిర్యానీ అయితే చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిగిపోయింది. మటన్ బిర్యానీతో ఉన్నట్టే ఉందనిపించింది నాకైతే. మష్రూమ్ అయితే పాపం మా ఆయనకైతే జ్వరం వచ్చిందండి, ఇంక అందుకని చెప్పేసి పొద్దున అయితే అసలు ఎంతగా సంతోషంగా ఎంజాయ్ గట్ట మాట్లాడాడు అనుకుంటే.
లేకపోతే ఈరోజు బ్రహ్మాండంగా తినేవాడిని నిద్రేద్దాను. పెరుగు చట్నీ సాంబారు అన్నీ మొత్తం గోంగూర పచ్చడి చేసి ఈరోజు మీకు వీడియో చూపిద్దాం అనుకున్నాను. నేనే నా చేతులతో గోంగూర పచ్చడి, సాంబారు, పెరుగు చట్నీ, అదేవిధంగా ఇంకా చికెన్ కూర, ఈ మూడు కాంబినేషన్లో పెట్టుకొని ఏ గిన్నెకి ఆ గిన్నెకి వేసుకొని ప్రశాంతంగా కూర్చొని తింటుంటే వెళ్ళిపోద్ది అన్న ఊపులో ఉన్నానండి. కానీ నెక్స్ట్ జ్వరం వచ్చింది కదా, వారం ఆగిన తర్వాత తినొచ్చా?
నాకు ఒకటి గోల్ చేయలేదు, ఇది ఒకటే ఉంది,
తినొచ్చా?
ఏం కాదు, ఒక వారం.
ఏం కదా. సరే ఏదైనా వచ్చే వారంలో మళ్ళీ ఆదివారం నాటికి మీకు ఈ వీడియో మీకు చూపిస్తా.
చేయలేదు. కోసేసాను.
మా ఇద్దరిగా పందెం పడితే వాళ్ళిద్దరు పందెం పడితే
అమ్మని కలుగుతా అండి.
ఈ లోపల తినకూడదా?
ఈ వీడియో నచ్చినట్టయితే.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీవి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, Tata.